చండీ ప్రదక్షిణ. చండీ ప్రదక్షిణ అనేది శివాలయాలలో చేసే ఒక విశిష్టమైన ప్రదక్షిణ పద్ధతి. సాధారణంగా ఇతర దేవాలయాల్లో చేసేలా పూర్తి చుట్టూ తిరగకుండా ఈ ప్రదక్షిణలో సోమసూత్రం అంటే అభిషేక తీర్థం బయటకు వచ్చే దారి దగ్గర ఆగిపోయి వెనక్కి మళ్ళాలి. దీని వెనక ఉన్న పురాణ కథ మరియు పద్ధతిని ఇక్కడ ఈరోజు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శివుని యొక్క ప్రచండ శక్తి లేదా ఆయన గణాలలో ఒకరైన చండీశ్వరుడు శివాలయంలోని నిర్మాల్యాన్ని అంటే అభిషేకం, తీర్థం, పువ్వులు మొదలైనవి అన్నమాట పర్యవేక్షిస్తుంటారు. శివలింగాన్ని అభిషేకం చేసిన తీర్థం సోమసూత్రం ద్వారా బయటకు వస్తుంది. ఈ అభిషేక జలం అత్యంత పవిత్రమైనది మరియు శక్తివంతమైనది. ఈ సోమసూత్రాన్ని దాటడం అంటే సాక్షాత్తు పరమశివుని శిరస్సు లేదా ఆయన శక్తిని దాటడంతో సమానం. అందుకే ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ తీర్థం వచ్చే దారిని దాటకూడదని శాస్త్రం చెబుతుంది. దీనిని వృషభ ప్రదక్షిణం అని కూడా పిలుస్తారు. దీని క్రమం ఇలా ఉంటుంది. ముందుగా నందికి నమస్కరించుకోవాలి. అక్కడి నుండి ఎడమ వైపుగా ప్రదక్షిణం దిశలో వెళ్ళి అభిషేక జలం బయటకు వచ్చే సోమసూత్రం వరకు వెళ్ళాలి. దానిని దాటకుండా అక్కడ నమస్కరించాలి. మళ్ళీ వెనక్కి తిరిగి అప్రదక్షిణ దిశలో నందిని దాటుకుంటూ వెళ్ళి అవతలి వైపు ఉన్న చండీశ్వరుని దర్శించుకోవాలి. మళ్ళీ అక్కడ నుండి వెనక్కి తిరిగి నంది వద్దకు రావాలి. దీనిని సోమసూత్ర ప్రదక్షిణ అని కూడా అంటారు. ఇలా చేయడం వల్ల శివలింగం నుండి వెలువడే శక్తిని మనం గౌరవించినట్లు అవుతుంది. శివాలయంలో చండీశ్వరుని దర్శించుకున్నప్పుడు చప్పట్లు కొట్టడం లేదా బట్టలు విదిలించడం వంటివి చేయకూడదు. ఆయన ఎప్పుడూ ధ్యానంలోనూ ఉంటారు కాబట్టి మన రాకను తెలియజేయడానికి మెల్లగా చిటిక వేయడం లేదా చేతులు జోడించడం సరిపోతుంది. ఈ పద్ధతిలో ప్రదక్షిణ చేయడం వల్ల మనస్సులోని అశాంతి తొలగి శివుని పూర్తి అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆన్లో పెట్టుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.